దయతో అందరూ కూడా వేదికపై రావాలండి. సొంత రాజరాజు గారు, శ్రీను గారు, మీరందరూ కూడా అయ్యా వచ్చిన వారు దయతో కూర్చోండి. లేని వారికి దయతో క్రిందకి వెళ్ళినట్టయితే నమస్తే. నరసింహమూర్తి గారు ఉన్నారు మన మధ్యన. నరసింహమూర్తి గారు కూడా వేదికపై రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు.
పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. I wish you very happy new new year and also happy Christmas, Merry Christmas to one and all. ఇవాళ ఈ రోజున నేను తుని నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నానంటే కేవలం మీ ముందుసారి వచ్చినప్పుడు మీ అందరినీ నేను కోరడం జరిగింది, అందరు నా గురించి ప్రార్థన చేయండి అంటే మీ అందరి ప్రార్థనలు ఇవాళ నిజమయ్యాయి. మీ అందరికీ ఎప్పుడు ఎల్లప్పుడూ సేవ చేసుకుంటూ ఆ ప్రభు కృప వల్ల, మీ అందరి ప్రార్థనలు ఆశీర్వాదాల వల్ల ఇవాళ మీ ముందు నుంచున్నాను. మీ అందరికీ ఎప్పుడు తుని నియోజకవర్గానికి సేవ చేసుకుంటూ మీ అందరికీ ఎప్పుడూ అండగా ని- నిలబడతానని ప్రమాణం చేస్తున్నాను. ఇవాళ యేసు క్రీస్తు పుట్టినరోజు. ఇవాళ ఆయనకు యేసుక్రీస్తు అంటేనే ఇవాళ ఇవాళ ఒక త్యాగం, ప్రేమ, ఆయన కృప, సే సేవాభావం, ఈ మూడు కూడా మన జీవితంలో నడిపి నడిపించుకుంటే, ఈ మూడు కూడా మన జీవితంలో అవల అవలంబించుకుంటే మనం అంతా కూడా ఒక మంచి మార్గం. ప్రతిరోజు కూడా మనకి క్రిస్మస్ పండుగే. మీరందరూ కూడా ఎల్లప్పుడూ నాకు ఎప్పుడు మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఇలానే ఉంటాయని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మేరీ క్రిస్మస్. Thank you.
ఈ చర్చితో మన ప్రీతం నేత యనమల రామకృష్ణ గారికి ఎనలేని అనుబంధం ఉంది. నలభై సంవత్సరాలు రామకృష్ణ గారిని ఆదరించారు. అదేవిధంగా గత క్రిస్మస్కి మేడం గారిని ఇక్కడికి తీసుకొచ్చాం. మీ అందరూ కూడా ఆశీర్వదించి రాబోయే రోజుల్లో మీరు ఎమ్మెల్యే అవుతారని మీ దీవెనల వల్ల ఈరోజు మేడం గారు ఎమ్మెల్యే అయ్యారు. అదేవిధంగా చర్చికి కూడా కొన్ని చర్చిలో కొన్ని కొన్ని ఏర్పాటు చేయాలని మేడం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేడం గారు ఎప్పుడు కూడా మన చర్చికి మీ అందరి వెనక కూడా ఉండి సేవ చేస్తారని, అదేవిధంగా రామకృష్ణ గారి తరఫున కూడా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
సంవత్సరాలు కావస్తుంది ఈ నిర్మాణం జరిగి. స్కాట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ అలాంటి ఈ దేవాలయానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకురాలు, తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే మేడం గారు లాస్ట్ టైము క్రిస్మస్ కోసం చాలా చక్కగా చెప్పారు. చిన్నప్పటి నుంచి ని- ఆ మేడం గారు చదివిన చదువు ఏదైతే ఉందో అదంతా కూడా ఒక మిషనరీ స్కూల్స్లోనే చదువుకున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తి మన నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎన్నుకోవడం అనేది మనందరూ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మరి క్రీస్తు యొక్క పరిచర్య కానీ క్రీస్తు యొక్క అనుభవాలు తెలిసిన వ్యక్తులు ఈ నియోజకవర్గాన్ని రాజ్యాధికారాన్ని పొంది పరిపాలించడం అనేది మనందరికీ అదృష్టం. ఎందుకంటే వాళ్ళ యొక్క మనసు ఎప్పుడు కూడా మంచి చేయాలనే ఒక ఆలోచనతోనే నడుస్తుంది, మనందరికీ తెలుసు అకార్డింగ్ టు బైబిల్. కాబట్టి ఆ, మేడం గారిని ఈరోజు మనం ఫస్ట్ టైం నియోజకవర్గంలో శాసన